దానికి కూడా పట్టు తీసేస్తా బ్రో. ఓ కరాగండి బ్రో ఇవాళ.
ఈరోజు కూడా ఉండవా?
మాట్లాడు.
మన వానపల్లి నుంచి లోపలికి టేక్
నిన్న పెట్టుకొచ్చిన ఈరోజు చెప్పండి. ఈరోజు
సెకండ్
తీసిన
రా ఆడ సీన్ రెడీ అవుతున్నా.
ఏ ఎక్కడ తీసుకో ఫస్ట్.
అలాగే ఉన్నా తెల్లగా
నల్లగా
ఎందుకు అట్లా అయినా? ఏం రుద్దునా నాయన? ఉన్నోను
నల్లగా రుద్దిన
ఈ సినిమాలో గడ్డలు గడ్డలు కానీ గడ్డలు దుస్తారు
అది రుద్దిన
ఉన్నోను ఉండనీకా?
తెల్లగా చూడా
నిజంగా నాకు అనిపించట్లే ఈరోజు అట్లా
బ్లాక్ వచ్చింది.
కదా.
షైనింగ్ పుట్టినాడు.
లేదన్నా
ఎంట్రీ ఇచ్చేసి కెమెరా అవుట్
యావా నువ్వు మంచి వాళ్ళు ఇద్దరు లైటింగ్ ముఖం కనిపిస్తుంది.
అంతే. తర్వాత చూస్తుంటారు వీళ్ళు, అట్లే చూస్తుంటారు.
నల్లగా వచ్చిన నల్లగా
అన్నా వెళ్ళండి అన్న ఏరే
ఏం చెప్పాలి?
మీరు
ఏం చేయాలి? ఏం చెప్పాలి?
సార్ నేను కూడా ఉన్నానా?
నువ్వు తర్వాత
దోమ కొడుతుంది నీకు,
నువ్వు భలే ఉన్నావు సార్.
దోమ కొడుతుంది.
పక్క నుంచి ఇద్దరు అటు ఇటు నుంచోండి. మాట్లాడుతాను మాట్లాడుతాను ఏదో ఒకటి స్లో మోషన్, ఓకేనా? స్లో మోషన్ చూస్తుంటారు. అంతలోకి అక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక రెండు ఎంట్రీ నుంచి ఇంకొక రెండు పరిగెత్తుకుంటూ వచ్చి ఎస్పీ గారు మాట్లాడుతారు అనమాట. చెప్తాడు, వెళ్ళిపోతాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. చూసి చూస్తుంటారు. అప్పుడు మీరు కూడా
ఓకేనా?
ఇప్పుడే మనోళ్ళు ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా షాక్ పరిగెత్తుకొస్తుంది.
లో పెట్టి ఇది బ్యాక్ తిరుగుతాడు, బ్యాక్ తిరిగి కింద కింద చిన్నగా ఒకటి ఇవ్వండి చాలు. చిన్నగా ఒక చిన్నగా చిన్నగా
మేకింగ్.
ఇదిగోండి.
ఈ ఆఫ్ ఉంది.
కెమెరా లంచ్ చూడడానికి అనుకున్నాను. ఈయన ఉండాలా?
ఉండాలి.
చూడండి.
లేదు లేదు, అదే వాంటెడ్గా పెట్టినట్టు.
అంటే అతను అతను వరకు వీళ్ళిద్దరు కనపడినా ఓకే, అతను మనకి హెడ్ కనపడాలి, హెడ్ వరకు. అంటే హెడ్ ఉంది కదా కింద
అంటే హెడ్ కనబడకుండా బాడీ మాత్రం. మరి మనం ఇంకా దగ్గరికి వెళ్ళాలి.
వెళ్దాం
ఓకే, అంటే వీటికి కట్ట ఫ్రేమ్ అవుట్ అవ్వాలి.
అంతే. ఇక్కడ కట్ అనమాట.
ఓకే,
అప్పుడు వేసుకున్నాం ఈ షాట్ వరకే. అయితే ఈ షాట్ నేను చూద్దాం ఒకసారి చూద్దాం.
ఇప్పుడు అక్కడ ఏం చేస్తుంది చెప్పండి.
ఇప్పుడు వచ్చి ఇక్కడ మాట్లాడుతుంటారు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు మాట్లాడుతున్నప్పుడు మనం ఒకడు ఫ్రెండ్ వచ్చేసి స్పీడ్గా ఫ్రెండ్ వచ్చేసి చెట్టు కనుక్కొని
ఇటు తింటాను, ఇటు తిరుగుతా, ఇవన్నీ లేస్తాయి, రన్నింగ్ చేస్తా.
అవును, మరి ఫేస్ ఇక్కడే కదా మనం రివీల్ చేస్తాం.
ఎవరు ఇక్కడ కాదు, ఇక్కడ అక్కడ నుంచి రన్ అవుతాడు.
ఓకే, ఇక్కడ కూడా రివీల్ అవుతుంది.
ఇలా రన్ అయిపోయి ఆకుల్ని ఒక హ్యాండ్తో ఇలా అనుకుని రన్ అవుతాడు. రన్ అయిపోయి అక్కడ ఉంది కదా రాయి ఉంది కదా, రాయి మీద జంప్ అనమాట.
ఓకే ఓకే, అక్కడ చూపిస్తారు.
జంప్ జంప్ షాట్ అక్కడ ఫేస్ చూపిస్తాం.
అప్పుడు ఇంకో పని చేయొచ్చు, అతన్ని అవుట్ ఫోకస్లో పెట్టవచ్చు.
ఆ ఫోకస్ పెట్టండి, అవుట్ ఫోకస్ పెట్టండి,
అవుట్ ఫోకస్ అవుట్ ఫోకస్ పెట్టినా ఇక్కడ హీరోని అంటే మనం ఆ ఆకుల మీద పెట్టుకున్నాం అనుకో, వాటికి ఉంటుంది. సో హీరోని ఇక్కడ రివీల్ చేయకుండా చేయకుండా ఉండడం కోసం అవుట్ ఫోకస్ పెట్టాడు అనేది అర్థమవుతుంది ఆడియన్స్.
అర్థమవుతుంది. అవును,
జస్ట్ బాడీ మూవ్ అవుతున్నవన్నీ కనిపిస్తాయి.
అవుట్ ఫోకస్
సార్ పెట్టండి.
కానీ ఆకులు లేసి పర్ఫెక్ట్ కనిపిస్తుందా?
క్లోజ్ చేస్తాంగా, వైట్ యాంగిల్ వేసుకుని క్లోజ్ చేస్తాం. అది
ఓకే,
ఓకే, ఇక్కడ ఉంది focus.
Ready.
Okay, ready.
Ready, roll camera.
ఓకేనా?
ఇలా పెట్టేసి మనోడు వచ్చి అనగానే బ్యాక్ తిరిగి అట్లా అలా బ్యాక్ తిరుగుతాడు. అలా బ్యాక్ తిరిగి కట్ చేయండి.
వెళ్ళ బ్యాక్ తిరగగానే కట్ చేయాలా? రన్ వద్దా?
వద్దు, రన్నింగ్ వద్దు.
ఓకే.
బ్యాక్ తిరిగి కట్ చేసిన తర్వాత ఈ అంటే బ్యాక్ తిరగటం తిరుగుతాడు, తర్వాత అక్కడ పోజ్ చేసుకున్నారు. ఏది ఆకులు ఇది వరకే ఓకే.
ఓకే. ఓకే.
ఒక్క నిమిషం అన్నా, నువ్వురా. నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏయ్ స్వప్న కాలేజీకి వచ్చిందంటరా.